అయింది.
Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? ఏంటా కిరాణా సరుకులన్నీ ముందున పెట్టుకొని కూర్చుందని అనుకుంటున్నారా? మాకైతే పప్పుల చీటీ వచ్చిందండి. ఇది వచ్చి దగ్గర దగ్గర పండగ ముందు వచ్చింది. కానీ నేను ఇప్పుడు వచ్చి అయితే బస్తా అయితే అసలు ఓపెన్ చేయలేదు. ముందైతే పండగ ముందు అయితే మటుకు కొన్ని సరుకులు అయితే మటుకు మా అత్తయ్య గారికి అయితే పంపించానండి. అవి ఏవేవి పంపించాను, అసలు మాకు పప్పుల చీటీ అంటే ఏంటి, పప్పుల చీటీలో ఏంటంటే ఇస్తారు, మీకు తెలుసా పప్పుల చీటీ అంటే? మీ ఊర్లో మీరు కంపల్సరీ వేసుకుంటారా? మేమైతే మటుకు జనవరి నుంచి స్టార్ట్ చేస్తామండి. మళ్ళీ మనకి జనవరి సంక్రాంతి టైంకి అయితే పప్పులు అయితే ఇస్తారు మనకి. ఇది నెలకి ఎంత కట్టాలి ఏంటి ఇవన్నీ కూడా మీకు చెప్తాను. మీరు కనుక ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? ఇప్పుడు ఏంటంటే అన్నది సరుకులన్నీ చూద్దామా. ఇదైతే 2 కేజీలు శనగపప్పు అయితే ఇచ్చారండి. కొంచెం ముందుకు రా బాబా. 2 కేజీలు శనగపప్పు అయితే ఇచ్చారు. 2 కేజీలు పంచదార, కేజీ ఏంటి వేపిన శనగపప్పు అండి, కేజీ ఉప్మా నూక, కేజీ బెల్లం, కేజీ గోధుమ పిండి ఇచ్చారు. ఇదేంటి బొబ్బరి పప్పు అంటే అండి, ఇది 1 కేజీ ఇచ్చారన్నమాట. ఇంకా బాస్మతి రైస్ అయితే 1 కేజీ ఇచ్చారండి మన పండగలో బిర్యానీ వండుకోవడానికి. నెక్స్ట్ ఏంటంటే మైదా 1 కేజీ ఇచ్చారు. ఎర్రనూక 1 కేజీ ఇచ్చారండి. అదే మన ఉప్మా, అదే ఎర్రనూక ఉప్మా చేసుకుంటాం కదండి, గోధుమ నూక అంటారు కొన్ని ఊర్లో, అది మాట. అదొక కేజీ ఇచ్చారు. పలుకులు అర కేజీ అండి, కేజీ కాదు అర కేజీయే, మనకు తెలిసిపోద్ది కదా పొట్లం. అర కేజీ పలుకులు అర కేజీ. మినప్పప్పు అయితే 2 కేజీలు ఇచ్చారండి. నేను మా అత్తగారికి అయితే ఒక కేజీ అయితే పంపించాను. ఇలాంటివి 2 పొట్లాలు ఇచ్చారన్నమాట. మినపప్పు 2 కేజీలు. ఇది ఇడ్లీ నూక 2 కేజీలు ఇచ్చారండి. మనం ఇడ్లీలోకి వాడుకుంటాం కదా, ఆ నూక అయితే 2 కేజీలు ఇచ్చారు. ఇంకా ఏంటి ఇచ్చారంటే కందిపప్పు కేజీ ఇచ్చారండి. పెసరపప్పు కేజీ ఇచ్చారు. పెసరపప్పు అర కేజీలో ఉందండి ఇచ్చారు. తర్వాత సేమియా పుల్లలు కూడా మా అత్తయ్య గారికి పంపించాను. వాళ్ళకి యూజ్ అయ్యేవంటే మా అత్తగారు అన్నీ కొన్ని వాడరండి, అందువల్ల తనకేం కావాలన్నది కొన్ని పండగ బట్టలతో పాటు కొన్ని సరుకులు అయితే పంపించాను. నూనె డబ్బా అయితే ఇది ఇచ్చారండి, టిన్ను. మనకు సన్ఫ్లవర్ కావాలంటే సన్ఫ్లవర్, నార్మల్ కావాలంటే నార్మల్, వేరే వాళ్ళకి వాళ్ళకి డబ్బులు తగ్గుతాయండి. బియ్యం మూట అయితే ఒకటి ఇచ్చారన్నమాట. బియ్యం అయితే నిన్నే నిండుకున్నాయని ఓపెన్ చేసాను. రైస్ అయితే బాగానే ఉందండి, వండి చూశాను, రైస్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇవ్వండి మొత్తం మాకు సరుకులు అయితే 24 సరుకులు అయితే ఇచ్చారు. 24 సరుకుల్లోని మనకి ఇంకా ఏంటంటే బట్టల సబ్బులు ఒక 4 ఇచ్చారండి. గిన్నె ఒంటి సబ్బులు ఒక 4 ఇచ్చారు, అంటే సంతూర్ సబ్బులు. సర్ఫ్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారండి. అదేంటంటారు, అదేంటి బావా, అదే గిన్నెలు తోముకునే సబ్బులు ఒక 4 ఇచ్చారండి. మొత్తం అలా మాట. మొత్తం 24 ఐటమ్స్. నాకు కావాల్సినవి నేను కొన్ని ఉంచుకొని కొన్ని అయితే మా అత్తగారికి పంపించానండి. ఇదైతే మటుకు మనకి నాకు యూజ్ అయ్యి నేను వాడేవి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు ఇవైతే మటుకు నేను కూడా ఎక్కువ వాడనండి. ఎందుకంటే మాకు మేమిద్దరమే కదా, తక్కువే పడతాయి. వర్షగాడికి ఏమైనా చేస్తేనే. వీటిని ఏం చేస్తానంటే ఇప్పుడు డబ్బాల్లో వేసుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే స్టాక్ పెట్టేసుకుంటానండి. నాకు బయట ఉంటే కనుక పురుగు పట్టేస్తాయి. ఇవైనా సరే ఇంక మా బావ గోల పెడుతున్నాడు పాడైపోతాయని అంటే ఇంక ఇవాళ అయితే ఓపెన్ చేశాను. ఇంక ఇవైతే మటుకు అయితే మనం ప్యాకింగ్ల కిందైనా పెట్టేసుకోవచ్చండి, లేదా డబ్బాల్లో వేసి పెట్టేసుకోవచ్చు. నాకు ఇడ్లీ నూకైతే నేను అస్సలు వాడను. ఇడ్లీ నూకైతే మటుకు అమ్మకి ఇచ్చేస్తానండి. అమ్మ అయితే అస్తమాలు పప్పు అది ఆడుతుంది కాబట్టి అమ్మకైతే ఇడ్లీ నూకైతే అమ్మకి పంపించేస్తాను. ఇంకా నాకు పంచదార అయితే పడుతుంది, బెల్లం, ఇంకా ఇవి నేను ఉప్మా అయితే బాగా చేసుకుంటాను. ఇవి మొత్తం నాకు ఇవైతే సరిపోతాయి సరుకులు. మనకి మీలో ఎవరైనా సరే ఇలా పప్పుల చీటీలు ఎవరైనా వేస్తారా? పప్పుల చీటీలు ఏంటంటే మాకు ఇది నెలకి 350 రూపాయలండి. మనకి ఇంటికి తెచ్చి మీకు ఆ కార్డు కూడా చూపిస్తాను వీలైతే కనుక. నెలకి 350 రూపాయలు మనకి. ఇది 12 నెలలు కడతామండి. మనకి ఏంటంటే సంక్రాంతి వచ్చేసరికి కొంచెం చుట్టాలు బంధువులు అందరూ వస్తారు కదండి ఇంటికి. మాకంటే మా అమ్మ లాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. మేమందరం పండగకి వెళ్తాం కదా, ఆ టైంకి అయితే సరుకులన్నీ ఇంట్లో నిండుగా ఉంటాయి. దానివల్ల అయితే మనకు బాగా యూజ్ అవుతుంది. ఈసారి అమ్మ, చెల్లి, మా పిన్ని మొత్తం అందరం కూడా మేమందరం కూడా వేసుకున్నామండి. మాకేమైందంటే పప్పుల చీటీ ఇంతకు ముందు వేసినవి కొంచెం అతను ఇవ్వడం మానేశారండి. అప్పటి నుంచి ఒక 3 ఇయర్స్ నుంచి అయితే వేయడం మానేసాము. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే వేసామన్నమాట. వేయడంలోని సరుకులు అయితే మనకి లిస్టే ముందు ఇచ్చారు. మనకి ఏంటి నచ్చుతాయా నచ్చవా అని కూడా లిస్ట్ ఇచ్చారు. మనకైతే రీజనబుల్గా అనిపించి నేనైతే వేసానండి. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. అంటే నేను ఒకేసారి ఇంత మనం అయితే కొనుక్కోలేము, ఎవరికి ఇవ్వలేము. నేను ఇలా వేయడం వల్ల మా అత్తగారికి కూడా కొన్ని అయితే ఇవ్వగలిగాను. మా అత్తగారికి కూడా ఇన్నాళ్ళు సామర్లకోటలు అయితే వేసేవారండి. ఆవిడ వేసినప్పుడు కూడా నాకైతే చాలా బాగా పంపించేవారు. నాకైతే ఇది మటుకు చాలా బాగా అనిపించింది. మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మనం నెలకి 350 చొప్పున కట్టుకొస్తాం కదండి. లాస్ట్లో వాళ్ళు సరుకులు తెచ్చి మనకి మన వీధిలోని పెట్టేస్తారన్నమాట. మన వీధిలో ఎంతమంది వేస్తారో అంతమంది మన వీధిలో తెచ్చిపెట్టినందుకు 150 అయితే తీసుకుంటారండి. ఆ 150 కూడా వర్తబుల్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం అక్కడ వాళ్ళు ఎక్కడో కదండి. మా వీధిలో ఆవిడ ద్వారాగా అయితే వేసాం, మా సీతక్క అని ఆవిడ ద్వారాగా అయితే వేసామండి. ఆవిడ ఇంటి ముందు అయితే తెచ్చేసారు, మనం అయితే తెచ్చేసుకున్నాము. ఈ వీడియో మీకు చేద్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నానండి, అస్సలు అవ్వలేదు. ఇంక ఇప్పుడు కూడా ఇంకా సర్దేస్తే అస్సలు అవ్వదని ఇంకా ఇవైతే మటుకు ఇవాళ అయితే మీకు వీడియో అయితే ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే మటుకు సామర్లకోట వెళ్ళిపోయి పెసరపప్పు, కందిపప్పు అయితే నాకు ఉన్నాయని కందిపప్పు కూడా మా అత్తయ్య గారికి, మా అత్తయ్య గారు పప్పు బాగా చేసుకుంటారండి, అందువల్ల కందిపప్పు కూడా పంపించాను. ఇంకా నాకు ఇందులో ఇది కూడా అమ్మకైతే ఇచ్చేస్తాను.
మిగతావి నేను ఉప్మా నూక ఓన్లీ ఇవి అయితే మైదా ఇవి ఏమైనా అయితే వాడతాను, కానీ ఇంక మిగతావి నేను ఎక్కువ ఏం వాడనండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే మటుకు ఇది చాలా బాగా అనిపించింది. శాంతికి కూడా చెప్పకుండా వేశాను. శాంతికి కూడా నేను ఒక చీటీ వేసి అయితే ఇచ్చాను, కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అదైతే షాక్ అయిపోయింది అనమాట. వాళ్ళ ఆయన అయితే మటుకు పప్పుల చీటీ మనం వేయలేదు కదా, సరుకులన్నీ ఎక్కడివి అనేసి ఏం చాలా ఆయన కూడా షాక్ అయ్యారండి. అంటే పండక్కి మనం ఇచ్చే చిన్న గిఫ్ట్ కింద అది మనం ఏంటంటే సర్ప్రైజ్ కింద కూడా అనిపించిందండి. అదే నేను కొనేసి ఇవ్వాలంటే అసలు ఇవ్వలేము. ఏంటంటే మన గురించి అది అంత కష్టపడుతున్నందుకు మనం కూడా దానికి ఆలోచించాలి కదండి. చెల్లి కిందని కాకపోయినా మన షాప్లో మన పార్ట్నర్ కిందనే మనం చూసుకోవాలి కదా. అందువల్ల నేనైతే ఈసారి సర్ప్రైజ్గా అమ్మకి చెల్లికి అయితే నేనే వేశాను. నాకైతే వాళ్ళకి ఆ సరుకులు ఇచ్చి వాళ్ళు ఇంటికి పట్టుకెళ్తూ ఉంటే అసలు ఈ పప్పులు మొత్తం అన్నీ ఈ మూట పప్పులు, బియ్యం నూనె డబ్బా, బియ్యం మూట అసలు వాళ్ళు పట్టుకెళ్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మనం ఏమైనా ఇస్తే 5 నిమిషాల్లో వాళ్ళు ఖర్చు పెట్టేసుకుంటారండి. అలా కాదు, ఇవైతే వాళ్ళకి ఈజీగా ఒక 6 నెలలు డబ్బా వచ్చేస్తుందండి. నాకైతే ఈజీగా ఒక 6 నెలలు ఏంటంటే నాకు 9 నెలలు పైన వచ్చే సంవత్సరం వచ్చేస్తుంది. ఇందులో సగం అయితే కొంచెం మా అత్తయ్య గారికి అయితే ఒక 2 లీటర్స్ బాటిల్లోకి వేసి కొంచెం మా అత్తయ్య గారికి అయితే పంపించేస్తాను. ఇంకా బియ్యం మూట అయితే మాకు ఒక 3 నెలలు వచ్చేస్తుంది. అలా వాళ్ళు సరదాగా తింటున్నప్పుడు అనిపిస్తుంది కదండి, చక్కగా అక్క ఇచ్చింది బాగుంది అని అనిపిస్తుంది కదా. ఒక స్వీట్లో డబ్బులో కంట నాకు ఇది ఇవ్వడం అయితే చాలా బాగా అనిపించింది. ఈ ఇయర్ కూడా నేనైతే కట్టానండి కంపల్సరీ అమ్మకి చెల్లికి కట్టాము. ఇంక ఈసారి అయితే మటుకు చాలా బాగా అనిపించింది. మీకు ఇలా పండగ అనేసరికి సరుకులు వస్తే మీకు ఎలా అనిపిస్తుంది? మీరు కానీ పప్పుల చీటీ వేస్తారా? మాకైతే పప్పుల చీటీ ఇవన్నీ ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్?